టీజీజేసీ ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
పెట్టుబడుల పెన్షను మాకు.
ఈ జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సెప్టెంబర్ ఒకటిని పెన్షన్ విద్రోహ దినంగా పాటిస్తూ కలెక్టరేట్ ముందు నల్ల బ్యాడ్జీలతో జిల్లా టీఎన్జీఓ ఉద్యోగుల నిరసన. తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ గెజిటెడ్ పెన్షనర్స్ కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ సమితి టీజీఈ జేఏసీ పిలుపు మేరకు సెప్టెంబర్ ఒకటిన అన్ని జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా కలెక్టరేట్ ముందు సోమవారం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో సెప్టెంబర్ ఒకటిని పెన్షన్ విద్రోహ దినంగా పాటిస్తూ ఉద్యోగులు జగిత్యాల జిల్లా టీఎన్జీఓ అధ్యక్షులు జిల్లా జేఏసీ చైర్మన్ నాగేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా జేఏసీ చైర్మన్ టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు నాగేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ గెజిటెడ్ పెన్షనర్స్ కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ సమితి రాష్ట్ర committee chairman Maram Jagadishwar, secretary general Eluri శ్రీనివాసరావుల పిలుపు మేరకు ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ ఒకటిని పెన్షన్ విద్రోహ దినంగా పాటిస్తూ జగిత్యాల జిల్లా కలెక్టరేట్ ముందు నల్ల బ్యాడ్జీలతో నల్ల చొక్కాలతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందని వివరించారు. ఈ నిరసన కార్యక్రమంలో సంఘ నాయకులు, పలువురు ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సిపిఎస్ విధానాన్ని వెంటనే పెట్టుబడుల పెన్షన్, పెట్టుబడుల పెన్షన్, పెట్టుబడుల పెన్షన్.
తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వరన్న మరియు సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాసరావు అన్న గారి పిలుపు మేరకు సెప్టెంబర్ ఒకటి పెన్షన్ విద్రోహ దినాన్ని పురస్కరించుకొని మరి ఉదయం తొమ్మిది గంటలకు జిల్లా కలెక్టరేట్ల ముంగట నల్ల బ్యాడ్జీలతో కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అ- అదే క్రమంలో మరి జగిత్యాల జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, retired employees, contract outsourcing employees మరియు ఇతర వర్కర్లు అందరూ చేయడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు రోజున అప్పటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగుల పెన్షన్ హక్కును కాలరాస్తూ మరి కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని అనేది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అప్పటికి యాభై సంవత్సరాల క్రితం నుండి కూడా ప్రతి ఉద్యోగి పెన్షన్ పొందుతుండు. మరి మాకు అప్పటికి ఉన్న హక్కును హరించి వేసి మాకు ఉద్యోగులందరికీ ఒక గుదిబండలాగా ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ కంట్రిబ్యూషన్ ఎటు పోతుంది, ఏమవుతుంది, అది పెట్టుబడులు ఎక్కడికి పోతున్నాయి అనేటివి కూడా పూర్తిగా ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు. మరి ఇవాళ దాదాపు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు ఒక ప్రభుత్వ ఉద్యోగి అరవై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు ఉద్యోగం చేసి మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ అమలు చేసిన వ్యక్తికి ఏ సంక్షేమ పథకానికి కూడా ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వం నుండి ఆనరోరియం తీసుకునే వ్యక్తి ఎలిజిబుల్ కాదు. మరి అట్లాంటి ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు అరవై ఒక్క సంవత్సరాల వయసులో రిటైర్మెంట్ అయినాక మహా అయితే ఐదు పది సంవత్సరాలు బతుకుతారు. వాళ్ళకున్న కనీస పెన్షన్ హక్కును కూడా ఇవాళ ప్రభుత్వం తొలగించింది. మరి గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా మేము సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ విద్రోహ దినాన్ని పురస్కరించుకొని నిరసన కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మరి కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేసే దిశగా కమిటీ వేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ దిశగా మరి ఇరవై నెలలు గడుస్తుంది, ప్రభుత్వం ఇంతవరకు కమిటీ వేయలేదు కాదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని మరియు భట్టి విక్రమార్క గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని మా యొక్క టీజీఈ జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు వెంటనే కమిటీ వేసి మరి కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసే విధంగా కార్యాచరణ రూపొందించి ఇమీడియట్గా కమిటీ వేసి ముందుకెళ్లాలని వారిని కోరుతూ, అలాగే మా ఉద్యోగులందరినీ ఇట్లాంటి కార్యక్రమాలు ఏ ఉన్నా కానీ కూడా మాకు తప్పకుండా అధిక సంఖ్యలో హాజరవుతారు. మరి ఈ పెన్షన్ విధానం, కంట్రీ సిపిఎస్ విధానం రద్దు చేసి ఓపీఎస్ విధానం అమలు చేసేంత వరకు కూడా మా యొక్క ఉద్యోగ జేఏసీ అనేది అసలే ఏ నిరసనలు తెలుపుతూనే ఉంటుంది, పోరాటం చేస్తూనే ఉంటుంది, ఎక్కడ కూడా విశ్రమించే లేదు. మరి మా యొక్క హక్కులన్నీ సాధించుకునేంత వరకు జేఏసీలో ఏ రాష్ట్ర జేఏసీ ఏ పిలుపు ఇచ్చినా కానీ కూడా దానికి కట్టుబడి జిల్లా జేఏసీగా మేమందరం ఐకమత్యం పోరాటం చేస్తామని తెలుపుతూ మా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి.
మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చండి అని మాత్రమే కోరుతున్నాము. ఇంకా కూడా మేము ఇంత నిరసన కార్యక్రమాలు చేసిన తర్వాత కూడా మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకపోతే చాలా కార్యక్రమాలు కూడా, ఉధృతమైనటువంటి కార్యక్రమాలు కూడా చేపడతాం. అవసరం పడితే ప్రభుత్వాన్ని కూడా స్తంభించేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగుల పాత్ర అందరికీ తెలిసిందే. మళ్ళీ ప్రభుత్వం.